Jagan Gen Z strategy తీసేసుకున్నారా, ఆ దిశగా అడుగులు వేస్తున్నారా? ఒక రకంగా ఇప్పుడు రాజకీయాల్లో ఇదే ఒక పెద్ద చర్చ. విద్యార్థులను వైసీపీ వైపు మళ్లించేందుకు Jagan వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారా అనే వాదన వినిపిస్తోంది. మంచి రాజకీయ భవిష్యత్తుకు విద్యార్థి దశలోనే బీజం పడుతుంది అంటూ Jagan వ్యాఖ్యానించడం వెనక వ్యూహం ఏంటి అనేది ఒక పెద్ద చర్చ. ప్రధానంగా ఫీజు రియంబర్స్మెంటు, మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ పాఠశాలలు సహా పలు అంశాల మీద చర్చించారు Jagan. విద్యార్థి విభాగం నేతలంతా జెన్ జెడ్ తరంలో ఉన్నారని, భావితరానికి దిక్సూచూలను, రాజకీయాల్లో తులసి మొక్కగా ఎదగాలి అని కూడా ఆయన సూచించారు. సమాజంలో విద్యార్థులుగా తమ పాత్ర అత్యంత కీలకమని కూడా స్పష్టం చేశారు. విద్యార్థులకి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ అని గుర్తు చేశారు. ఇదే సమయంలో ఆయన పలు పథకాలు అమలును కూడా ప్రస్తావించారు. విద్యా దీవెన ఒకే ఒక్క పథకం కింద పన్నెండు వేల ఆరు వందల తొంభై కోట్లు ఇచ్చామని చెప్పారు. ఇక వసతి దీవెన కింద ప్రతి విద్యార్థికి ఏడాదికి ఇరవై వేలు ఇచ్చినట్లు వివరించారు. ఇలా అన్నింటినీ కూడా ధ్వంసం చేస్తున్నారని విమర్శించారు. ఇదే సమయంలో జెన్జెడ్ నేతలను ఆయన పార్టీ కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొనేలా ప్రోత్సహించడం గమనించాల్సిన అంశం. వచ్చే ఎన్నికలకు సంబంధించి విద్యార్థి విభాగం పాత్రను మరింత మరింత పెంచే వ్యూహం ఉన్నట్లు కూడా కనిపిస్తుంది. నిజానికి గతంలో ఈ తరహా ప్రయత్నాలు అయితే చేయలేదు. కానీ రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జెన్జెడ్ పాత్రను పెంచేలా, ప్రోత్సహించేలా అడుగులు వేస్తున్నారు అనేది విశ్లేషకుల అభిప్రాయం. ఇదే నేపథ్యంలో విశాఖ వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి ఈ డ్రగ్స్ రవాణా కేసులో చిక్కుకున్న నేపథ్యంలో మళ్ళీ ఇదొక కొత్త హాట్ టాపిక్ అయింది. ఏది ఏమైనా సరే Jagan వ్యూహం ఒక రకంగా విద్యార్థుల్ని తమ వైపు తిప్పుకుంటున్నారా? Jagan versus Gen Z strategy అనేది ఒక పెద్ద స్ట్రాటజీ అయినా వర్కౌట్ అవుద్దా? వేచి చూడాలి.